ఇక కత్తితో పొడిచి కూకట్పల్లిలో దారుణ హత్య అంట. ఒంటరి బాలికను హత్య చేసిన దుండగులంట. తల్లిదండ్రులు పనికి వెళ్లడంతో ఇంట్లో ఒంటరిగా బాలిక. మధ్యాహ్నం తండ్రి వచ్చేసరికి రక్తం మడుగులో మృతదేహం. కూకట్పల్లిలో ఘటన చోటు చేసుకున్నది. ఇక కూకట్పల్లిలో 12 ఏళ్ల బాలిక దారుణ హత్యకు గురైంది. తల్లిదండ్రులు పనులకు వెళ్లడంతో ఇంట్లో చిన్నారి ఒక్కతై ఉండడం, మధ్యాహ్నం తండ్రి వచ్చి చూసేసరికి బాలిక రక్తం మడుగులో విగత జీవితగా పడి ఉండడంతో ఘటనపై తీవ్ర అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. కూకట్పల్లిలోని దయార్గూడలో జరిగిన ఈ ఘటన స్థానికులను తీవ్ర భయభ్రాంతులకు గురిచేసింది. గుర్తు తెలియని దుండగుడు ఇంట్లోకి చొరబడి బాలికను కత్తితో పొడిచి చంపాడని భావిస్తూ ఉన్నారు. ఇక కృష్ణారేణుక దంపతుల కుమార్తె సహస్ర 12 సంవత్సరాలు. దంపతులకు సహస్రతో పాటు ఓ బాబు కూడా ఉన్నాడంట. 5 ఏళ్ల క్రితం సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలం మక్తక్యాసారం నుంచి బతుకుదెరువు కోసం కూకట్పల్లికి వచ్చి ఉంటున్నారట. కృష్ణ బల్కంపేటలో ఒక బైక్ రిపేర్ షాప్ నిర్వహిస్తున్నారట. రేణుక కూకట్పల్లి ఓ ప్రైవేట్ హాస్పిటల్ ల్యాబ్ టెక్నీషియన్గా ఉద్యోగం చేస్తున్నారట. కూతురు సహస్ర కేంద్రీయ విద్యాలయంలో 6వ తరగతి చదువుతుంటే కుమారుడు ఇంటికి సమీపంలోనే ఓ ప్రైవేట్ స్కూల్లో చదువుతున్నాడట. సోమవారం ఉదయం 9 గంటలకు కృష్ణ రేణుక పనులకు బాబు స్కూల్కు వెళ్ళారట. ఇంట్లో సహస్ర ఒక్కతే ఉంది. మధ్యాహ్నం 12:30కు కుమారుడికి లంచ్ బాక్స్ తీసుకెళ్లేందుకు కృష్ణ ఇంటికి వెళ్ళాడట. ఒంటికి తీవ్ర గాయాలైన స్థితిలో కూతురు మృతదేహాన్ని చూసి షాక్తో బిగ్గరగా రోధించాడంట. ఫోన్ చేసి భార్యకు ఘోరం గురించి చెబుతుంటే ఆమెకు భర్త మాట్లాడుతోంది కానీ ఎందుకు రోధిస్తున్నాడని గానం అర్థం కాకపోవడంతో పక్క వాళ్ళకు ఫోన్ చేస్తే జరిగిన మోసం గురించి తెలిసింది. డయల్ 100 ద్వారా పోలీసులకు సమాచారం ఇచ్చారట. Balanagar DCP Suresh Kumar, Kukatpally ACP Ravikiran Reddy, SHO KV Subbarao ఘటనా స్థలానికి చేరుకున్నారట. డాగ్ స్క్వాడ్, క్లూస్ టీం రంగంలోకి దిగి వివరాలు సేకరించారు. తమకు ఎవరిపైన అనుమానాలు లేవని పోలీసులకు బాధిత తల్లిదండ్రులు చెప్పారట. మృతదేహాన్ని గాంధీ మార్చురికి తరలించారట. చుట్టుపక్కల ఉన్న సీసీ ఫుటేజ్ని పరిశీలిస్తూ ఉన్నారు. బాలికతో సన్నిహితంగా ఉండే స్నేహితుల గురించి కూడా ఆరా తీస్తూ ఉన్నారట. ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు బాలిక కుటుంబ సభ్యులను పరామర్శించారు. నిందితులను కఠినంగా శిక్షించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నారట. సో మొత్తానికైతే ఈ అమ్మాయి వీళ్ళ అమ్మనాన్నలు వర్క్ వెళ్ళిపోయారంట. మార్నింగ్ తను ఒకతే, వాళ్ళ తమ్ముడు ఎవరైతే ఉన్నారో స్కూల్కి వెళ్ళిపోవడం జరిగింది. ఈమె ఒకతే మరి ఇంట్లో ఉండడం జరిగింది. సో మరి ఈమెకు స్కూల్ ఉందో అంటే స్కూల్ లేదు కావచ్చు నాకు తెలిసి, ఎందుకంటే హాలిడే ఇచ్చినట్టున్నది వర్షాల కారణంగా. సో మరి స్కూల్కి వెళ్ళలే కావచ్చు. వాళ్ళ తమ్ముడు మాత్రము స్కూల్కి వెళ్ళాడంట. మరి ఈ బాక్స్ కోసము మధ్యాహ్నము వాళ్ళ డాడీ ఇవ్వడానికి వస్తే చనిపోయినదంట. దానిలో చూసి మరి ఎందుకు చనిపోయిందని చెప్పేసి వాళ్ళ భార్యకు ఫోన్ చేస్తే అంటే జస్ట్ ఫోన్ చేసి ఏడుస్తూ ఉన్నాడట. ఏడుస్తూ ఉంటే మాట్లాడకుండా ఏమైందని చెప్పేసి పక్క వాళ్ళు ఫోన్ చేస్తే పక్క వాళ్ళు వివరించడం జరిగింది. సో మరి బాలిక మీద అనుమానం కూడా పోలీసులు వ్యక్తం చేస్తూ ఉన్నారు, చుట్టుపక్కల వాళ్ళు కూడా వ్యక్తం చేస్తున్నారు. అంటే అత్యాచారం చేయడం కాకుండా డైరెక్టు చంపేశాడంట మొత్తం.
డైరెక్ట్ హత్య చేయడం జరిగింది. సో మరి హత్య దేని వెనుక కారణాలు ఏందని చెప్పేసి కూడా పోలీసులు విచారణ మాత్రమే తెలుస్తుంది. ఎందుకంటే అంతకుముందు వీళ్ళకి ఏమైనా గొడవలు ఉన్నాయో లేదో తెలియదు. గొడవలు ఉంటేనే ఇట్లాంటివి జరగడం జరుగుతుంది. లేదంటే ఏదైనా మరి అక్కడ ఏ విషయం జరిగిందో కూడా మనకు తెలియదు. ఇంకా పూర్తి సమాచారం అయితే రాలేదు. పోలీసులు ఏదైతే ఎంక్వైరీ చేసి సీసీ కెమెరా ఫుటేజ్ తీసి అంతకుముందు అతను అదుపులోకి తీసుకుంటే కానీ తెలియని పరిస్థితి. సో చిన్నపిల్ల కాబట్టి చాలా బాధాకరంగా ఉంటుంది ఎవరికైనా. ఎందుకంటే కాలేజీకి కూడా వెళ్ళలేదు, ఇంకా స్కూల్కే వెళ్తుంది ఆ అమ్మాయి. సో చాలా బాధాకరంగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఇక్కడ నుంచి వచ్చి సంగారెడ్డి నుంచి వచ్చి ఇక్కడ Kukatpally లో చిన్న ఉద్యోగం చేస్తాను, మెకానిక్, ఆమెనేమో ఒక హాస్పిటల్లో టెక్నీషియన్గా వర్క్ చేస్తూ ఉన్నది. సో ఏదేమైనా ఆ అమ్మాయిని మాత్రము ప్రభుత్వమే ఆదుకోవాలి, ఏది వాళ్ళ ఫ్యామిలీని.